రాజస్థాన్, ఉత్తరప్రదేశ్ ఎన్నికల సభల్లో పాల్గొన్న దేశ ప్రధాని నరేంద్ర మోడీ కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఈ దేశంలో ఉన్నటువంటి భూములు, ఆస్తులు, సంపద, అట్లాగే మహిళల మెడలో ఉన్నటువంటి పుస్తల స్థానాన్ని కూడా లాక్కుంటుందని, ఈ సంపద మొత్తం ఈ దేశంలో చొరబాటుదారులు ఉన్నటువంటి ముస్లింల చేతుల్లోకి వెళ్ళిద్దని చేసినటువంటి కామెంటు దేశ రాజకీయాల్లో పెద్ద చర్చనీయాంశంగా మారింది. ఈ రకమైన వివాదానికి నరేంద్ర మోడీ ఎందుకు తెరలేపాడనేది ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఏప్రిల్ 19వ తారీఖు జరిగినటువంటి ఎన్నికల్లో బీజేపీకి గుండెకాయగా ఉన్నటువంటి ఉత్తరాది రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున ఎదురుదెబ్బ తగిలింది. అత్యధికంగా ఓటర్లలో ఉన్నటువంటి రాజపుత్రులు, జాట్లు, గుజ్జర్లు బీజేపీకి దూరంగా జరిగారనేది అర్థమవుతుంది. నాగాలాండ్ రాష్ట్రంలో 16 జిల్లాల్లో ఎన్నికలు జరిగితే 6 జిల్లాల్లో ఒక్క ఓటరు కూడా పోలింగ్ బూత్కి వచ్చి ఓటేసినటువంటి పద్ధతి కనపడలేదు. నరేంద్ర మోడీ గ్యారంటీ, నరేంద్ర మోడీని చూసి ఓటేయండి, బీజేపీకి ఈసారి 400 సీట్లు పక్కాగా వస్తాయని చెప్పినటువంటి బీజేపీ నాయకుల యొక్క మాట తీరు మారిపోయింది. ఈ దేశంలో ఉన్నటువంటి హిందువుల మధ్య, ముస్లింల మధ్య విభజన తీసుకొచ్చి మతం ఆధారంగా ఓట్లని సంపాదించాలనేటటువంటి ఆలోచన నరేంద్ర మోడీ మాట్లాడేటటువంటి పద్ధతిని బట్టి అర్థమవుతుంది. వాస్తవంగా నరేంద్ర మోడీ ఈ 10 ఏళ్ల కాలంలో ఈ దేశ సంపదని ఎవరికి కట్టబెట్టారనేది మనం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. గత లోక్సభ సమావేశాల్లో ఆర్థిక సహాయ మంత్రిగా ఉన్నటువంటి భగత్ కరత్ చేసినటువంటి ప్రకటన ఆధారంగా చూస్తే గత 5 ఏండ్ల మోడీ పాలనలో 10.6 లక్షల కోట్ల రూపాయలని ఈ దేశంలో ఉన్నటువంటి బడా కార్పొరేట్ సంస్థలు పార్బకాయల పేరు మీద రుణమాఫీ చేసినట్లుగా ప్రకటన చేశారు. వాస్తవంగా 2012-13 లెక్కల ప్రకారం చూస్తే ఈ దేశంలో ఉన్నటువంటి బడా కార్పొరేట్ సంస్థలకి 15,31,00,453 కోట్ల రూపాయలని బ్యాంకుల ద్వారా తీసుకున్నటువంటి రుణాలు తిరిగి చెల్లించకపోవడం వల్ల మాఫీ చేసినట్లుగా ప్రభుత్వమే వివిధ సందర్భాల్లో ప్రకటన చేసినటువంటి పద్ధతి ఉంది. అంటే ఈ దేశ సంపదని బడా కార్పొరేట్లకి కట్టబెట్టడానికి సిద్ధపడ్డటువంటి మోడీ ప్రభుత్వం పేదలకు మాత్రం ఒక్క పైసా కూడా ఇవ్వడానికి సిద్ధపడలేదు. పైగా పేదల యొక్క సంక్షేమ పథకాల కేటాయించేటటువంటి సబ్సిడీలని పెద్ద ఎత్తున కోత విధించినటువంటి పద్ధతి ఈ కాలంలో మనం గమనించవచ్చు. ఈ 10 ఏళ్ల కాలంలో బడా కార్పొరేట్ల ఆస్తులు, సంపద పెద్ద ఎత్తున పెరిగింది. పేద ప్రజల జీవన ప్రమాణాలు పెద్ద ఎత్తున పడిపోయినటువంటి పద్ధతి మనం చూడవచ్చు.
భారతదేశంలో శతకోటేశ్వర్ల సంఖ్య 56 నుంచి 169కి పెరిగింది. నరేంద్ర మోడీ అత్యంత సన్నిహితులుగా ఉన్నటువంటి అదానీ, అంబానీ ఆస్తులు పెద్ద ఎత్తున పెరిగి ఈ దేశంలో మొదటి, రెండో స్థానానికి ఎదిగినటువంటి పద్ధతి ఈ కాలంలో చూడొచ్చు. అదానీ సంపద 2013లో 25,792 కోట్లు ఉన్నటువంటిది 2022 నాటికి 7,48,00,800 కోట్ల రూపాయలకి పెరిగింది. అంటే దాదాపుగా 30 రెట్ల ఆదాయం అదానీకి పెరిగింది. అంబానీ సంపద 1,54,742 కోట్లు ఉన్నది 2022 నాటికి 7,54,00,620 కోట్లకి పెరిగింది. అంటే దాదాపుగా 5 రెట్లు ఆదాయం ఈ కాలంలో పోగుబడినటువంటి పద్ధతి ఉంది. ఈ కాలంలో విదేశాల నుంచి నల్లధనాన్ని తీసుకొచ్చి ప్రతి పేదవాళ్ళ అకౌంట్లో 15 లక్షలు వేస్తామని చెప్పినటువంటి వాగ్దానం పట్టించుకున్నటువంటి పద్ధతి మనం చూడొచ్చు. రైతులకు ఇచ్చేటటువంటి ఎరువుల సబ్సిడీని ఈ కాలంలో పెద్ద ఎత్తున నరేంద్ర మోడీ కుదించారు. 2014-15లో 11.35% ఉన్నటువంటి సబ్సిడీ 2022-23 నాటికి 6.36%కి తగ్గించారు. అట్లాగే పేదలకు ఇచ్చేటటువంటి ఆహార సబ్సిడీలో కూడా పెద్ద ఎత్తున నరేంద్ర మోడీ ప్రభుత్వం కోత విధించింది. 2020-21లో 4,22,618 కోట్లు ఉన్నటువంటి ఆహార సబ్సిడీని 2022-23 నాటికి 1,45,916 కోట్లకి తగ్గించారు. అంటే దాదాపుగా మూడో వంతు ఆహార సబ్సిడీని తగ్గించినటువంటి పద్ధతి ఉంది. దీన్ని బట్టి నరేంద్ర మోడీ ప్రభుత్వం హిందువుల పేరు చెప్పి పేదల పొట్టగొట్టి పెద్దల కడుపు నింపిండి అనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది.